హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. బంగారాలు, ఈవేళ మీకు మనిషిని కనపడకుండా ఓన్లీ చేతులు, నా వర్క్ మీకు కనపడద్ది. ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? నిన్న అక్క మా బావగారు గారు అబ్బాయి ఫంక్షన్కి వెళ్ళారురా. ఎక్కడికి? చెప్పెళ్ళు వెళ్ళారు. చెప్పెళ్ళు లోకల్ దాటి వెళ్ళాలి ఊళ్ళోకి. సమతబంతి ఉంటే వెళ్ళారమ్మా. వత్త వత్త మొత్తం అవన్నీని ప్రకృతులన్నీ వీడియోలు తీసుకుంటూ వచ్చారు చక్కగా. ఎప్పుడో వెళ్ళాము, ఇప్పుడు అంత వెళ్ళి టైం ఉండలేదు కదా. వెళ్తా వత్త వత్త చక్కగా వీడియోలు తీసుకుని మా ఆడపడుచు గారు అమ్మాయి ఇల్లు కట్టుకుంటుంది, అక్కడికి ఫోన్ చేసిందంట, మొత్తం అన్ని వీడియోలు తీసుకురండి నాకు. చక్కగా హైదరాబాద్లో కట్టుకుంటున్నారు వాళ్ళ ఇల్లు. నేను మొక్కలు అవి తీసుకుంటాను, లారీ మీద తెప్పించుకుంటానని చెప్పి, సర్లే అని చెప్పి అవన్నీ కూడా తీసారమ్మా. చక్కగా చూడండి, చక్కటి మొక్కలు కట్ట. అప్పుడు కడుపులంకలాగా లేదు, ఇప్పుడు చాలా బాగుందంట. మొత్తం అన్నీ తీసుకుని పట్టుకొచ్చింది పాప. వీడియో చేద్దామమ్మా, అందంగా చూపించినట్టు ఉంటుంది, నీ లాక్లో చూపిస్తే అందరూ మనకు తెలిసిన వాళ్ళు మన వాళ్ళు అందరూ చూస్తారు అంది. ఫిష్ మార్కెట్ అది తీసారు. ఇగో వత్త వత్త ఏం చేశారు, తాజాగా చేపలు పట్టుకొచ్చారు. ఇప్పుడు టైం 5 అయింది. పొద్దున్న 6ంటికి వెళ్ళిపోయారు ఈ ఫంక్షన్కి. అమ్మా వెళ్ళిపోతే వత్త వత్త తాజాగా మాట. ఇగో కట్టి పరుగులు మాట, ఇగో కట్టి పరుగులు తెచ్చారు. ఇగో కట్టి పరుగులు, చింతకాయ పులుసు ఉంది ఇంట్లో. ఇగో ఈ తుళ్ళులు అంటారు చూసావా, ఇగో ఇయ్యే తుళ్ళులు. తుళ్ళులు అంటే ఇవి. ఇగో ఈ ఎగురు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఈ రెండు ఫ్రై చేసి చూపిస్తాను మీకు సింపుల్గా. ఇగో ఈ మట్టి చింతకాయ వేసి పులుసు పెడతాను. ఎంత ఇష్టమో అంకుల్ గారికి. ఈ అత్తమాను దొరకు ఇప్పుడు శీతాకాలం. చింతకాయ పులుసు, చితుకు పరుగులు, కట్టి పరుగులు. ఓకేనమ్మా, రేపు పొద్దున్న మీకు పులుసు వండి చూపిస్తాను. ఈ లాక్లో ఇదే మట్టుకి చక్కగా చూడండి, లైక్ చేయండి అందంగాను. అమ్మా లైక్లు చేసి ఫ్రెండ్స్ అందరికి చెప్పండి. ఇందులో మంచి వీడియోలు ఉంటాయి మీకు. వీడియో క్లిప్ చేయకుండా చక్కగా శుభ్రంగా చూడండి. అక్క మాటలు ఉంటాయి అందులో ఎక్కువ. చక్కగా ప్రకృతి అసలు అదిరిపోయింది మాట. చాలా బాగుంది వీడియో, మంచిగా వస్తుంది, చక్కగా చూడండి. ఇది మట్టుకు మీకు రేపు పొద్దున్న పులుసు పెట్టి చూపిస్తాను.
ఇదిగో ఇక్కడ కట్టి పరుగులు పడతారు. ఇప్పుడు వలేసారు. చెప్పండి, ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గర కదా, బ్యారేజ్ దగ్గర.
బ్యారేజీ కాడ చేపలు బ్యారేజ్.
ఇదేం చేప?
ఆ చేప వంజు, ఈ చేపలు వంజు, ఈ చేపలు గండుమీను, ఈ చేపలు చిన్న చేపలు. అవి కొరమీను కాదు, బేరాలు లెక్కన.
మనకి అంటే కిలో లెక్కనా?
అవేమో కొరమీను, అవి గొరసలు.
ఇది ఎంత పడుతుంది?
నాన్న అదే రూపాయలు. ఆ కొరమేలు ఎందుకు వేసాను నాయన? నాయన వంద వేసుకున్నాను.
కట్టి పరుగులు అంటారు, ఇవేనా?
ఇవ్వండి, ఇప్పుడే వచ్చే వేసుకోండి.
ఎంత ఉంటాయి?
100 రూపాయలమ్మ.
ఇది మార్కెట్కి వచ్చాము. ధవళేశ్వరం దగ్గర మార్కెట్ మాట. ఇది ఫిష్ మార్కెట్. మనకి ఇక్కడ ప్రతి ఐటము దొరుకుతుందన్నమాట. ఫంక్షన్స్కి గట్టా ఇక్కడ నుంచి పట్టుకెళ్తారంట. చాలా బాగున్నాయి చేపలు, ఫ్రెష్ ఐటమ్ దొరుకుద్ది అంట ఇక్కడ. ఇందాక మీకు పైనుండి చూపించాను కదా, ఇప్పుడు చూడండి చాలా బాగున్నది. కింద నుండి కూడా వాటర్ ఫ్లోలో వెళ్తుంది, ఫాస్ట్గా కాదు స్లోగా కాదు, అలా అలల కిందే వెళ్తున్నాయి. ఈ పడవ మీకు ఎంతమందికి తెలుసో ఒకసారి కామెంట్ చేయండి. మా సైడ్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతున్నాయి. చాలా బాగుంది లొకేషన్. ఇది కంపల్సరీ ఇలా వచ్చినప్పుడు విజిట్ చేయండి. షూట్స్ జరుగుతున్నాయి అక్కడ, చిన్నపిల్లలకి తీస్తున్నారు. ఈశ్వరం బ్యారేజ్ చూడండి, వాటర్ ఎంత ఫ్లోలో వెళ్తుందో, చాలా బాగుంటుంది. వాటర్ చూడండి ఎంత ఫ్లోలో వెళ్తుందో వాటర్. ఈ లొకేషన్ చూడండి ఒకసారి. ఇది ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర అన్నమాట. అసలు చూడండి ఎంత బాగున్నాయో. అయ్యో అయ్యో అయ్యో, మనకు కూడా చాలా బాగుంటాయి ఇక్కడ లొకేషన్స్. ఇక్కడ కూడా చూడాలి మీరు. ఇది ఈస్ట్ గోదావరి వస్తుంది అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఈ లొకేషన్స్ కూడా చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చెప్పెళ్ళ అనే ఊరు మాట. మేము రావులపాలెం నుంచి వెళ్తుంటే ఇది తగిలింది మాట. ఇక్కడ చాలా బాగుందని వీడియో తీశాను. అసలు లొకేషన్ చాలా బాగుంది. లాకులని అంటారు, మీకు ఎంతమందికి తెలుసో. అసలు లొకేషన్ చాలా బాగుంది. ఇటు సైడ్ మీరు రావులపాలెం అలా వెళ్ళినప్పుడు ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. సూపర్ ఉంది అసలు లొకేషన్. అసలు ఈ క్లైమేట్ ఇది. చెప్పెళ్ళ అనే ఊరు మాట ఇది. ఫ్రెండ్స్, ఇది రావులపాలెం నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఉంది మాట ఈ లొకేషను. షూట్స్కి గట్రా చాలా బాగుంటుంది అన్నమాట, బాగుంది కూడా. మీరు ఇలా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి, కడిపిలంక అలా వెళ్ళినప్పుడు. మేము అనుకోకుండా వెళ్ళాము, చాలా బాగుంది ఇది అని వీడియో తీసాను అనమాట. మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా, వాటరు చాలా బాగుంది నిజంగా. అసలు ఎంత ఫ్లోలో వెళ్తుందో వాటర్ చూడండి. కడిపిలంక మనకి రావులపాలెం నుంచి 18 కిలోమీటర్లు వస్తుంది. మీరు టీవీస్లో గట్టా మూవీస్లో గట్టా చూస్తారు కదా, ఇదే కడిపిలంక. ఇక్కడ అసలు దొరకలే మొక్కలన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పట్టుకెళ్తారు. ఒకసారి మన ఛానల్లో చూపించినట్టు ఉంటుందని మీకు వీడియో తీశాను. చాలా బాగుంటుంది అసలు. అసలు సూపర్ సూపర్ మొక్కలన్నీ ఇక్కడే ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మొక్కలు చూడడానికి వస్తారు, వీడియోస్ తీసుకుంటారు. మనకి ఇంటీరియర్ డెకరేషన్స్ చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా వచ్చినప్పుడు చూడండి. ఇది చూడండి, అసలు చాలా బాగుంది లీవ్స్ తోటి. మన గార్డెన్కి కలరు అసలు డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. దీన్ని ఒక ట్రీ కింద భలే కట్ చేసి పెట్టారు.
ఇక్కడ చాలా బాగా కట్ చేస్తారు అసలు. మీకు మోడల్ మోడల్గా ఇంట్లో పెట్టుకోవడానికి గట్ట, అపార్ట్మెంట్స్ గట్ట ఉంటాయి కదా, అందులో కూడా పెట్టుకుంటారు ఇవి. అసలు ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా లీవ్స్గా ఉంది, కట్ చేశారు బాగా. ఇది కడిపిలంక. మీరు ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ రోడ్ సైడే ఉంటుంది, వచ్చినప్పుడు చూడండి బాగుంటుంది. అన్నీ దొరుకుతాయి ఇక్కడ మొక్కలు. ఇది బోన్సాయి ట్రీ అంటండి. అసలు చాలా బాగుంది, అసలు కటింగ్ చేశారు. ఇది కాస్ట్ వచ్చి 5 lakhs ఉంటుందంట. డూప్లెక్స్ హౌస్లోకి గట్టా బాగుంటుంది ఇది. ఒకసారి మీకు చూపిద్దామని. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, కటింగ్ కూడా అసలు సూపర్గా చేశారు. ఇది రోడ్ సైడే ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా, బాగుంటాయి ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంకా
గ్రాఫ్టింగ్ బాగుంది తీసుకున్నారండి మీరు? రకాలు 5 రకాలండి.
ఓకే, చూశాను.
ఇవండి.
ఇవి కటింగ్ కూడా చాలా బాగా చేశారు అసలు. ఇది షేపు చిలకలు వస్తాయి కదా షేప్ ఇది.
షేప్లో
ఓకే.
మాల్పీజీ అంటండి.
ఓకే, మాల్ఫిజీ అంట.
మామూలుగా ఎలా ఉందో ఉంచో ఉంచుతాం.
చాలా బాగుంది అసలు. బోన్సాయి మొక్కలు చూపించాను కదా, ఇవన్నీ గులాబీలు అంట. చాలా బాగున్నాయి. విరజాజి, మల్లి చాలా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి, బాగుంటాయి ఇక్కడ మొక్కలు.